అందుకే మీరు ఇంకో మాట జగన్ మీ జగన్మోహన్ రెడ్డి అన్నగారు నేరుగా బ్యాంకు లోకి అకౌంట్ లోకి వెళ్తాయని చెప్పినవి చాలా నేరుగా అని చెప్పి బస్ స్టాండ్ దగ్గర నిలబడి ఆడవాళ్ళు ఆయన ఇమిటేషన్ కూడా చేస్తున్నప్పుడు కూడా మరి మీరు ఇంత పెద్ద స్థానంలో ఉంది సార్ గారు నేనేం చెప్తానంటే బటన్ ఒక్కటం వరకే మా పని ఛార్జింగ్ పెట్టి బటన్ ఒస్తాడు అది అకౌంట్ లేకపోయిందా పోలేదు అనేది మాకు సంబంధం ఏంది మాకేం సంబంధం అట ఇప్పుడు మా అన్న ఏం చెప్తాడంటే అంటే మీరు మన తప్పుగా అనుకోవాలండి నేను అనుకోండి మా అన్న మాట్లాడిన మాటలే నేను మాట్లాడతా మా అన్న మీటింగ్ పెట్టి ఏం చెప్పినాడు ఎమ్మెల్యేలు దాన్ని దొరుకు వచ్చి నా పని నేను చేసా మీ పని మీరు చేయండి అన్నాడు సరే మా ఊడు పెద్ద పని చేసాడు రోస్వామి అనుకున్నా ఏంది అని చూస్తే చార్జింగ్ పెట్టి బటన్ వత్తినా నా పని బటన్ ఒత్తటం కింద పని మీరు చేసుకోవాలి అదేందో ఇంటింటికి ఇంటింటికి మన ప్రభుత్వం గడప గడపకు మన ప్రభుత్వం అని ఒక ప్రోగ్రాం పెట్టినారు దీని దీనిక ఏడికి పోయినా మెట్లతో దండలేసి స్వాగతం పలికినారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో చూశాను నేను అదే రోజా కాడికి కూర్చుంటాను గడప గడప మన ప్రభుత్వం అనేటువంటి ప్రోగ్రామ్ రోజా ఒక హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే హరిజన్ వాళ్ళలో పోతా ఉంటే వడమాలపేట దగ్గర ఊరు నేను చెప్తున్నా బాగా ఐడియా ఉన్నది వడమాలపేట ఊరు పేరు ఆ వడమాలపేటలో అర్జున్ వాళ్ళు ఉమా మా ఇంట్లో వచ్చిపోదురు అంటే ఇది ఎలక్షన్ కాదు ఇప్పుడు రావు అన్నారు ఇప్పుడు ఎలక్షన్ కాదు ఎలక్షన్ కాదు ఇప్పుడు రాము అని ఆ రోడ్ బిడిగా పోయింది అదే అర్జున్ వాళ్లే మొన్న పోయింది చెట్లు కంప చెట్లు ఉంటాయి ఐడియా ఉన్నది మీకు మా పక్క రాయలసీమలో సరకార చెట్లు అంటారు బుడిగుంటది ఒక అద్దె ఇదైంది నేను అభివృద్ధి చెప్పిన అటు దాకా పోయి వాళ్ళ ఇంట్లో నీళ్లు లేదంటే కాపీ లేదంటే వాళ్ళు ఇచ్చింది ఏదో ఒకటి ఒక్క నోట్లో పోసుకోవచ్చు ఈ బాధ లేదు కదా ఈ బాధ లేదు కదా రెండు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి హరిజన్ వాళ్ళు రెండు వందల ఎనభై రెండు వందల ఎనభై మూకుముడుగాలి బాను ప్రకాశ్ నాయుడు మరి ఇప్పుడు ఎస్సీ డాక్టర్ గారిని కూడా చంపి ఇంటికి పార్సిల్ చేశారని అని చెప్పి దాని మీద పెద్ద వివాదం ఎస్సీ డాక్టర్నే ఎస్సీ డాక్టర్ని పులివెందులో కదా పులివెందు ఎస్సీ డాక్టర్ సుధాకర్ కదా విజయవాడ వైజాగ్ అది మాస్క్ అడిగిన మమ్మల్ని ప్రశ్నిచ్చేత్తా మాస్క్ లేకంటే కట్టుకోయా పారాసిటమాల్ వేసుకో బ్లీచింగ్ పౌడర్ చల్లు పోతే ఏందంట కరోనా మేమేమో మా కరోనా వచ్చిందంటే అబ్బా కరోనా బా మంచి ప్రశ్న వేసినావు నాయన దీని గురించి నేను ఒక ఐదు నిమిషాలు చెప్తా ఏమనుకో చెప్ప చెప్పండి రాష్ట్రంలో కరోనా వచ్చి నాకిచ్చుకోని సత్యవుడు వచ్చా ఉంటే కూడా బతుకా ఉంటే నల్ల సంచులు ఏదో మీరు కెమెరాలు తీసాడు చూడు అట్లా సంచులు వేసి జిప్పి ఊరికే ఏది టమాటకాయలు కానీ ఇజ్ చేసిట్టు ఇసు వేసారు మనసులో టమోటాలు చిట్టు చచ్చినప్పుడు మా ఊడా ఇంట్లోంచి బయటికి రాడు భయము కరోనా తగిలితే ఆడదొచ్చామని ఎందుకంటే ముందుగానే లండన్ పేషెంట్ అయిపోయా సరే ఓకే బానే ఉన్నది ఈయనున్నాడు ఉన్నాడు శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూధన్ రెడ్డి ఉన్నాడు ఐడియా ఉన్నది అంటే దేవాలయంలో ఉండే ఏనుగు బొమ్మలు కూడా అమ్ముకున్నాడు విషయం దాని గురించి మళ్ళీ మాట్లాడదాము ఆ కరోనా టైంలో వందల మందికి సాగు కారినాడ్యా ట్రాక్టర్లు పెట్టి ర్యాలీ చేశాడు రాష్ట్రం అంతటా బయటికి బయటకు రాకూడదు రాంటా ఉంటే వీడు ట్రాక్టర్లు పెట్టి రతన్ టాటా ఫోటోలు జగనన్న అన్న ఫోటోలు ఎవరైతే ఐదు వేలు లెక్కిచ్చారో ఫ్లెక్సీ చేసేది వీళ్ళంతా దేవతలు దేవుళ్ళు వీళ్ళు మనల్ని అని చెప్పి ట్రాక్టర్ ర్యాలీ ఊరేగింపించాడు కాళాస్తలో ఒక సచిహారనా కోళ్ళకి ఏదన్నా బ్రైలర్ బ్రాయిలర్ కోళ్ళకి ఏదన్నా వైరస్ దగ్గిలితేడతా ఎవరికి తపక్కన కింద పడి అంతే ఆ మాదిరినే చేశారు కాళాస్తిలో ఈడికి వచ్చింది కరోనా ఎవరికి బీ మిడికి ఇదే రాజధాని ఏం కూడి పెడతాదన్న మగడు ఇడే రాజధాని ఏం కూడి పెడతాదా రాజధాని ఏది అంటే రాజధాని కూడు పెడతాదా అన్నాడు ఈ మగోడే ఓకే మసూదంటే ఈ మగోడి కరోనా వస్తే నేరుగా బెంగళూరు పోయినాడు ఈడేమో ఈ బడిగా ఉన్న వాళ్ళు అందరూ ఆ ట్రాక్టర్ దోళ్ళ ఆ ట్రాక్టర్ ఇరువల్ల ఉన్న వాళ్ళు పెట్రోల్ బాయిలర్ కోల్డ్ బాయిలర్ మాదిరి మాది సరే కరోనా టైంలో లో ప్రెస్ మీట్ పెడతాడు అన్న అంటే అన్న నేను మామూలుగా రోల్ చేస్తారా టైం ఒకటి ఉంటుంది వాచ్ లో ఈ ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉంటుంది ఆ రోజు ఇంకా ప్రెస్ మీట్ పెట్టం సాలీసాడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు కంకణం కట్టుకో ఉంటారు మా వాడు ఎప్పుడెప్పుడు దొరుకుతాడో ఇరికిద్దామా అని వాచ్ లో టైం ఒకటి ఉండే ప్రెస్ మీట్ లైవ్ ఒక టైం ఉండే ఇది రికార్డ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళా లైవ్ అని చెప్పి వదిలినారు ఆ రోజు టాచి పది రోజులు వాచ్ గిట్ట పెట్టుకోవాలి మా వాడు ఈ వాచ్ పెట్టుకోవటం కదా నాకు ఎత్తిందే అని కరోనా టైం లో నేను చెప్పేది ఏం చేస్తావు కరోనా లో ఏమి మామూలుగా క్రైసిసా ఆ ఈ బ్లీచింగ్ పౌడర్ చల్లండి పోతాదంటాడు సరే అన బ్లీచింగ్ పౌడర్ చల్లమా అంటే బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ మైదా పిండి తెచ్చి చల్లి బ్లీచింగ్ పౌడర్ జోగి రమేష్ స్వామి నేను కాదు జోగి రమేష్ పద్నాలుగు కోట్ల రూపాయలు బ్లీచింగ్ పౌడర్ చల్తాను అని స్కామ్ ఇది నీకు తెలుసో తెలీదు బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ అని చెప్పి మైదా పిండి తెచ్చి చల్లినారు స్వామి బ్లీచింగ్ పౌడర్ రేట్ ఎక్కువ కదా ఎన్ని ప్యాకెట్లు అయితే అందుకని చెప్పి మైదా పిండి మూటలు తెచ్చి ప్రజల్ని రిలీజ్ చేశాడు మావోడేమంటాయంటే బ్లీసింగ్ పుట్టి చదివే పారాసెటమాలు ఎస్ఏ సరిపోతాది ఏ ఇబ్బంది ఏం లేదు అని మావోడేనే మా శాసనసభ్యులకు కానీ మంత్రులకు కానీ కరోనా వచ్చి పక్క రాష్ట్రాలకు పోయి అపోలో హాస్పిటల్లో కొనుక్కుంటారు నాకు ఇచ్చుకో నియోజకవర్గంలో ఉండే ప్రజలేమో ఏ విధంగా అల్లాడినారో చూసారు మాస్కులు తెచ్చే మాస్కులు కూడా మూడు రంగులు ఏమంటాయా ఇదే అంటే మా బతుకుగా ఇదే లే అది వేరే విషయం మేము కూడా ఇది నిద్రపోయేటప్పుడు కూడా పక్కలో పెట్టుకుంటాం అది వేరే విషయం ఎందుకు ప్రేమ అభిమానం మా అన్న అంటే ఆ విధంగా ఉంటుంది పరిస్థితి ఎందుకంటే వివేకం సార్ అంటే అభిమానము ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన మన మధ్య లేకుండా చేసినప్పటికీ నా పార్టీ అంటే మా అంతేనా మరి వివేకానంద రెడ్డి గారికి సంబంధించిన ఏ ఆధారాలు కానీ దానికి సంబంధించిన ఏ ఆచూకీ గానీ ఏమీ తెలియకుండా ఇప్పటి వరకు మధ్యాహ్నం కూడా నిన్న మొన్న అతను మొన్న రిటైర్ అయిన ఏవి వెంకటేశ్వరరావు చెప్తే మాకు ఆయన కూడా చెప్పారు ప్రాథమిక ప్రాథమిక విచారణలో గనక దొరకపోతే అది ఎలా పెండింగ్ అయిపోతుంది మళ్ళీ దానికి సంబంధించిన వివరాలు దొరకడం కూడా చాలా కష్టం కేసు కాంప్లికేట్ అయిపోతుంది అని చెప్పారు అంటే కేసు కాంప్లికేట్ అవడం అంటే అండి మేమేం చెప్పిన అంటే నేను మొదటి నుంచి చెప్తే క్లియర్ గా అర్థమవుతుంది కదిరిగిపోయి గొడ్డలు తెచ్చింది ఒకడు నరికింది ఒకడు మా ఓడు ఏ లంగా పని ఉన్నా కూడా ఈ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతాడు కడపకు ఆ రోజు కాగానే రోడ్డు మార్గంలో ప్రయాణించినాడు ఆ రోడ్డు మార్గంలో ప్రయాణించడం కూడా పొద్దున్న ఎప్పుడో బయలుదేరితే సాయంత్రానికి పోయినాడు మా నాటు భాషలో చెప్పాలంటే ట్రాక్టర్ లో పోయినా కూడా సంధ్యాలకు పోతాడు అర్థం కాలాయింది హైదరాబాద్ నుంచి ట్రాక్టర్ వేసుకొని పోయినా కూడా మా ఓడి కన్నా రెండు గంటల ముందే చేరుకుంటాడు కడపకు ఓకే మా పక్క రోడ్లు బాగాలేక తెలంగాణ దగ్గర ఈ కర్నూలు అల్లంపూర్ చెక్ పోస్ట్ దాకా బానే ఉన్నాయి రోడ్ బాగుంటాయి రోడ్లు బాగానే ఉంటాయి బానే దొరుకుతారు అయినా వాంచుకొని పోతాడు సరే ఆ కార్ దోలు డ్రైవర్ కూడా చచ్చిపోయినాడు అది వేరే విషయం ఎవరైతే కార్ ఓడి కూడా ఆటో అటాక్ వచ్చిందని చచ్చిపోయినాడు అంటే అటాక్ వచ్చిందో ఏమన్నా కదిరిగి ఆయుధాలు చేశారు మరి మనకు తెలీదు వచ్చినాడు అడికి ఆ రోజు వచ్చినాడు అవినాశ్ రెడ్డి ముఖంగా నువ్వు నాకు ఆ రోజు అర్థమైంది ఎందుకు తేడాకి నేను ఇది మనోళ్ళు ఏదో రా అని సరే మనోళ్ళు ఏమంటారు మనం ఏది చేసా మనం ఒప్పుకోం కదా ఇప్పుడు మనం చేసిన లంగా పని అయినా కూడా ఇది లంగాకి అంటే కాదురా ఇది మంచిదే అంటాం అంటే మా పార్టీ వాళ్ళు అంతా ఎట్టు అంటే నీకు ఒక మాటలో వాస్తవంగా చెప్పాలంటే మా పార్టీలో ఉండేవాళ్ళు ఇది రాగి చిట్రా అంటే కాదు యాప్సెట్టే అంటారు నువ్వు ఇది రాగి చిట్రా స్వామి నాకు ఇది రాగిది రాగు రాగి ఆకు తెలుసు కదా రాగి ఇది రాగి ఆకు రాగి రాగి చెట్టు ఇదో రాకు పెద్దదిగా ఉన్నది రాను కాదు యాప్ చెట్టు హైబ్రాయిడ్ ఆప్చెట్టుని ఇది ఇదే యాప్ చెట్టు ఇది రాగి చెట్టు కాదు అంటారు అంతే నమ్మరు నమ్మరు మేము గోరు మేము పట్టుకున్న కుందేళ్ళకి మూడు మూడే కాళ్ళు నాలుగు ఉండవు అనేది మా మా సిద్ధాంతం అదే మరి సరే వచ్చినాడు అన్న వచ్చినాడు ఆ ప్రశ్మి పొద్దున్నేమో గుండుపూట అన్ని టీవీ లో వేశారు మలారం చేపటికి కబెట్లో కబెట్ తెగులుకొని రక్తం కొని బాత్రూమ్లో చచ్చి మేడ అన్నారు మలరం రోజు చేపటికేమో గొడ్లైట్లు పండి ఆ తెలుగుదేశం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి అప్పుడు తెలుగుదేశం పార్టీలో మంత్రిగా ఉన్నాడు ఆయన ఆదినారాయణ రెడ్డి ఇప్పుడు బీజేపీలో ఉన్నాడు బీజేపీ తరఫున పోటీగడి చేశాడు ఆయన ఆదినారాయణ రెడ్డి బీటెక్ రవి వీళ్ళిద్దరూ కలిసి చేశారు అని చెప్పి చెప్పినారు మళ్ళీ ఆమెను మా ఊడు బయటకు వచ్చి పెట్టుకొని నాకు ఆంధ్ర రాష్ట్రంలో పోలీసుల మీద నాకు నమ్మకం లేదు మన రాష్ట్రంలో నేను అధికారంలోకి వచ్చానే సిబిఐ ఎంక్వైరీ చేసి చిన్న ఆయన్న ఎవడైతే నాయన్ చంపినటువంటి నిందితులు ఉండడో వాళ్ళు కఠినమైన శిక్ష అన్నాడు సరే శిక్ష చేస్తానని నమ్మినారు రాష్ట్ర ప్రజలు నమ్మి గెలిపించినారు బాగా భారీగా నారాసుర రక్త చరిత్ర అని ఒక బుక్ గడి రిలీజ్ చేశాడు ప్రజలు నమ్మినారు గొర్రెలు కదా మా ఊడు చెప్తే అది నమ్ముతారు సరే బాగానే ఉండాలి మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సునీతారెడ్డి డైరెక్ట్గా పోయి సుంతారెడ్డి వాళ్ళమ్మ సుగునమ్మ ఆ పేరు సంథింగ్ వాళ్ళిద్దరు పోయి ఏందన్న నాయన్ పరిస్థితి ఏంది నాయన కేసు ఏంది ఆ కేసులో ఏం లేదులే నేను మాట్లాడతాలే మెడికల్ కాలేజ్ ఒకటి కడదాము అని చెప్పి మెడికల్ కాలేజ్ సినాయన పేరు వాళ్ళకి ఎంతో డెబ్బై ఎకరాలు ఎంతో ల్యాండ్ ఆ పులివెందుల దగ్గర ఆ ల్యాండ్ గవర్నమెంట్కి రాసియండి మెడికల్ కాలేజ్ పెట్టి డాక్టర్ వివేకానంద మెడికల్ ఇన్స్టిట్యూట్ అని మెడికల్ కాలేజ్ అని పెడదాము సినాయన పేరు ఇప్పుడు స్థిరస్థాయిగా ఉంటాది అందులోనూ గవర్నమెంట్ అదే మామూలుగా ఆ ల్యాండ్ విలువ ఎకరా ఒక పది లక్షలు అనుకోే అంతకన్నా ఉండదు ఎకరా పది పన్నెండు లక్షల కన్నా ఎక్కువ ఎందుకంటే వాటర్ తక్కువ కదా మాకు నీళ్ళు రావు ఈ ఎడుగులు వేసిన కొంపరాగాలు పెట్టినట్టు పొగ వచ్చాది తప్ప నీళ్ళు అంతేనా ఎడుగులేసా కూడా కొంపకగిపోగా గుడ్ అట్ట పొగ రావాల్సింది నెమ్మురాదు చమ్మ చె మేము నెమ్మంటాం సరే రాదు అది పక్క ఆయన పది కాదు ఇరవై ఇరవై ఐదు లక్షలు దాకా ఒక ఎకరా ఒక్కొక్క ఎకరాకి ఇరవై ఐదు లక్షల దాకా గవర్నమెంట్ నుంచి అలర్ట్ చేసి ఆ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేస్తాము అది స్నానం పేరు పెడతామంటే ఏం ఒప్పుకోలే సునీత రెడ్డి ఒప్పుకోకుంటే ఏమి ఇన్ని కేసులు ఉన్నాయి నాకు అయితే ఇంకో కేసుకో అవసరం అయితే అవినాశ్ రెడ్డి బీజేపీకి అయినా పోతాడు నీ వల్ల ఏందో శాతం ఏం చేసుకోబో అని ఆయనకి మాటలు తెంచుకున్నారు తెంచుకున్న తరువాత మళ్ళా ఏం పోరాటం అనేది మొదలుపెట్టింది ఎవరో సుంటారెడ్డి ఒకటే ఆడబిడ్డ ఆడు కూతురు తిరుగుతుంది తిరుగుతాంది తిరుగుతుంది ఏమి ఉపయోగమైంది ఏమైంది ఇప్పుడు మా అన్న బయట ఉన్నాడు అవినాష్ రెడ్డి బయటనే ఉన్నాడు ఏమైతుంది వ్యవస్థలు మా చేతిలో ఉన్నప్పుడు ఏమవుతుంది సార్ అంతే మరి డిపార్ట్మెంట్ ఇప్పుడు ఐఏఎస్ఎల్ ఐపీఎస్ఎల్లే జైల్లో జైలు పాలు చేసినటువంటి ఘనత మా జగన్ అన్నీ అవునా కదా కోర్టు భూములు ఎక్కించినాము జైల్లో పెట్టినాం జైల్లో మగ్గించాము మనతో పాటు ఏంది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మేము ఎప్పుడు అధికారంలో మేమే ఉంటామని నేను చెప్పను తేడా జరిగింది అనుకో ఎవడైతే మా అన్న కోసం ఎగమల్లి ఎగమల్లి పని చేస్తుంటారో ఉంటారో వాళ్ళందరూ కూడా అన్నతో పాటు అన్నపడికి వెనకెడితే పోవాల్సిందే అంతేనా ఇప్పుడు చెప్తాను నీకు రుష్కోం లో బిల్డింగ్ కడతాడు మా ఊడు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండగా హరిత రిసార్ట్స్ అన్ని ఉండేటి మీ వైజాగ్ మీకు మీకు తెలిసే అవును అన్ని తోశాడు జేసీ పెట్టి తోసి మా ఓడు ఆడ రిలాక్స్ అయ్యేదానికి ఇట్లా కూర్చున్నా అంటే సముద్రం బీచ్ చూస్తా ఈయన పబ్జి ఆడుకునే దానికి లైన్ చేసాడు లైన్ చేస్తే అది కోర్టులో ఉండింది తెలుగుదేశం వాళ్ళు పోయి కోర్టులో చేశాడు అది ప్రారంభోత్సవానికి ఈడు పోల మా ఊడు రోజాను విడుదల రజనీ నప్పిశాడు ఎందుకో ఎందుకు చెప్పా మీరే చెప్పాలి అవగాహన ప్రకారం చెప్పండి అస్సలు లేదు మీ అవగాహన అస్సలు లేదు సార్లు అడిగిన అదే నేను మీరే చెప్పాలి ఏమేమి తెలిసినా ఆయన ఈయన పోయి రిబ్బన్ కట్ చేయొచ్చు కదా పోలా వాళ్ళిద్దరు నంపించాడు పర్యాటక శాఖ మంత్రి రోజాను ఏమా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఏమో రోజిన రజనీ అమ్మను రజినమ్మను రోజమ్మను ఇద్దరు పంపిస్తాడు పోయి పోయి కట్ చేసాము ఎందుకు పంపించాడు తెలుసా అది కోర్టులో ఉన్నది కోర్టులో స్టే తీసుకున్న నాకు నువ్వు దాన్ని ఇచ్చేసే దానికి లేదు వాళ్ళిద్దరు పోయి కట్ చేసి వేశారు వాళ్ళిద్దరి మీద కేసు అయింది మళ్ళది ఇంకా మా ఊరితో పాటు వీళ్ళు పోవాలి ఎనకీ రేపు ఏదన్నా రేపు ఏదన్నా వైజాగ్ బిల్డింగ్ కి సంబంధించి కేసు కన్నా అపీంటే వీళ్ళు ఎదురు పోవాలా కోర్టు కన్నా సీమ్ అయ్యిందంటే పోవాల్సిందే మరి గెలిచేస్తారు కదా మళ్ళీ మీకే ఇబ్బంది గెలిచిన కోర్టు గెలుచు అది నో డౌట్ మాత్రం మీరు వెనక్కి తీసుకోరు అసలు ఇదే చెప్తా రేపు ఇదే రేపు గెలుచాం కదా మేము రేపు అంతా ఒకటిన్నర రెండు కల్లా తెలిసిపోతాది కాదండి ఇంత నేనేమో నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా ఏమన్నా తేడా జరిగింది అనుకో దుబాయ్ టికెట్లు రెడీ ఉన్నాయి అంతేనా బ్యాగ్ నేరుగా పోవడమే అదే మనం మీరు ఎప్పుడూ సద్దుతుంటే చూసాను సద్దినే సది అన్ని సర్ది పెట్టుండా సది అన్ని రెడీగా పెట్టి ఎవరి కసరణం కసర డైరెక్ట్ ఏమైపోయి ఆ డైరెక్ట్ గా మా డైరెక్ట్ గానే ఇంక మళ్ళీ నడిపిద్దుల బ్రోకర్ ఏం లేదు ఏమే పెద్ద బ్రోకర్ ఇంక మల్ల ఇంక బ్రోకర్ ఇందుక ఏమే పెద్ద బ్రోకర్ కదా మళ్ళీ ఏం కిందకు బ్రోకర్ ఏమేమి డైరెక్ట్ పోయి కస్తర్ కాడికి పోయి ఐదు వేల రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను లేకుంటే వాళ్ళ కరెంటు ఇది చేపించారు కరెంటు కట్ చేయిపిస్తాది ఎన్నో కొన్ని వందల మిల్లులు కొన్ని వందల కస్తర్లు మూతేశారు డబ్బు కట్టలేక ఎందుకు గెలుచాది కాడ గెలిపిస్తాది మరి మీ అన్నగారు ఇవేవి చూసుకోరా జరుగుతున్నాయి ఇలాగా డౌన్ ది లైన్ ఇవన్నీ ఎలా మాట్లాడతావు కదయా ఇంట్లో నుంచి బయటకు రాడి స్వామి అంటే నువ్వు మా అన్నే చూసుకోడా అంటే మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితరు సజ్జల రామకృష్ణారెడ్డికి రెండు పోతానులా ఆడికి ఇప్పుడు ఏ ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలికి ఆడికి ఇంత పోతాది ఓడి పర్సంటేజ్ ఓడికి అన్న పర్సంటేజ్ అన్నకో రాష్ట్రాన్ని తినక రేపు రాని రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైన సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకో ఉన్నాడు మా అన్న అవునా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసినా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది అంటున్నారు అక్కడ రేపు రేపే ఇంకా ఈ టైంకి రేపు ఈ టైంకి రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంటకాల తెలిసిపోతాం తెలిసిపోతుంది కదా మరి అన్ని వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచి చూసుకుంటే అన్ని కూడా సుప్రీం కోర్ట్ కూడా మధ్యాహ్నం ఎగనిస్ట్ గా ఇచ్చింది ఎగనిస్ట్ అంటే పిన్నిల రామకృష్ణారెడ్డిని సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే పిన్నిల రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పోయేదానికి లేదు అని చెప్పి చెప్పింది ఈవెమలే పగలగుంటున్నాడు కదా కాదు ஏமையா கால நாய் பாவு தூரிந்தாக்கே பாவு தூரி பாவு தூரித்தாமு காட்டுக்கு குரையாரிஎம் எத்தி பகல்குட்டா அதுக்கு அங்கே எந்த மாதிரி பண்ண இது பிரஜல் பாணால పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలగొట్టే ఆయన సేవా దృక్పథంతో ఆ పని చేసి ప్రజల ప్రాణాలను ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిండిలు రా అంటే మేము కొంతమందిని చంపినాము కొంతమంది పీకల కూడా కోసాము అది వేరే విషయం కానీ ఆ క్షణంలో ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పని ఈ రోజు హైకోర్టు అప్పీల్ చేసి హైకోర్టు ఏమో ఎలక్షన్ రాయని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది సుప్రీం సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఈ రోజు ఇవాళనే అంత మధ్యాహ్నం అంత మధ్యాహ్నం అంత రెండు మూడు గంటల క్రితం రెండు మూడు గంటల క్రితం ఏం చెప్పింది అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీల్లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది అవును ఏమి వ్యవహారం మేము చేసిన తప్పేంది ప్రజలు ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా అంటే నాచర్యలో తప్పులు జరగలేదని నేను చెప్పాను నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఒక్కడే వాళ్ళ తమ్ముడు చేసినాడు ఆరాచకాలు ఒప్పుకుంటా నిండు గర్భిణి కాలుతో తన్నాడు కాలుతో తన్ని వాళ్ళు హాస్పిటల్ పోవాలన్నా కూడా మీరు ఆడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయా పోయినాడు బేగం వేసుకొని బల్లే బాధ వేసింది నాకు తప్పు కదా మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో ఉంచే కదా ఈ నా కొడుకులు చేయటం తప్పు కదా అని చాలా బాధపడ్డా కానీ మనం ఏం చేయగలుగుతాం మరి మీరు ఏమి చేయలేనంటే అట్లాగంటి మనం చెయ్యగలేదు మనం చెప్పగల చెప్తాము అన్నయ్య లండన్ లో ఉండే ఈ నాకుడుకులా చెప్తే ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా ఇనే వాళ్ళు కాదు కదా ఇప్పుడు అందుకని చెప్పి మాచర్ కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి బ్యాలెన్స్ గా లేదు బ్యాలెన్స్ లేదు బ్యాలెన్స్ తప్పింది బ్యాలెన్స్ తప్పింది ఇప్పుడు వాడు రాకపోయా వాడు వచ్చిన రెండు ఈవీఎంలు అన్న బగలబుండ్రు దాంట్లో తేలు ఉండదు జెర్రు ఉండదు అని కౌంటింగ్ కౌంటింగ్ లోని కౌంటింగ్ అక్కడ కూడా ప్రాణం కాపు దాంట్లో తేలు దూరిందేనో లేదంటే జర్రు తెలుసా తేలు తేలు జర్రులు ఉంటాయి అవును అయ్యురినాయని చెప్పి ఒకటి బగలు కొట్టి లేదంటే మళ్ళీ రిపోయి ఎట్టా చేసి మనిషిని ఆడికి అడిగిపోవద్దు అంటున్నారు కదా మరి బ్యాలెన్స్ ఎట్ అవుతుంది అక్కడ ఇప్పుడు మనిషి క్యాండిడేట్ కూడా అడిగిపోతే దాన్ని ఒక బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయొచ్చు మనిషి బ్యాలెన్స్ గారు అవును మరి కొడాలి అండి కొడాలి నాయన నేనేం అంటే మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నా మనం గెలుచామని చెప్పినా అర్థం నీక మన నియోజకవర్గంలో అంత రోడ్లు ఎట్లా ఉన్నా ఇబ్బంది లే మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుచాము అని చెప్పినా గెలుచే అంటాడు గెలుచాడు మరి ఎట్నో పరిస్థితి అర్థంగా అంటాడు కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్ తో సంబంధం లేదు స్థాయితో సంబంధం లేదు నేను చాలా సార్లు బాధపడిన మాట ఏంటంటే నాయంద్ర గారు చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడాడు అవును అది నేను దాన్ని ఆ రోజైతే నేను అపీల్ చేశాను మాట్లాడటం తప్పిది మాట్లాడకూడదు రోజు మనమే అధికారంలో ఉండము ఈ రోజు మనం అధికారంలో ఉన్నాము మనం మన కులానికి సంబంధించి అదే వాళ్ళ కమ్మ వాళ్ళు కదా వాళ్ళ వాళ్ళ కమ్మ కులానికి కుక్క ఇంటి మంచి కట్టి వేసినాడు నువ్వేమో తెలుగుదేశాల్లో ఉండేటువంటి వాళ్ళ నువ్వు ఇష్టప్రకారం మాట్లాడుతున్నావు ఆ జగన్ అన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము మా టైం వచ్చింది అన్నాడు రేపుగా వాళ్ళ టైం వచ్చే మన బతికంది ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా బసవ తారకం లేకుంటే ఇటు ఇప్పుడు చచ్చిపోయిండు అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లి గారి పేరు పెట్టి బసవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ఇంకా ఆ ఆడికే పోయేది బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారి ఫోన్ చేసి విన్నాడు ఓకే అది బతుకు కానీ అసలు ఆ అడ్డు ఆపు లేదండి అసలు అలా మాట్లాడాడు ఆయన అందరినీ వీళ్ళు వాళ్ళేం లేదు మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు దుయ్యి పట్టుకోవచ్చు అదంతా ఓకే అది పార్టీ సిద్ధాంత మాట్లానేటి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదా ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను లేదు అర్థమైతుందా ఇప్పుడు ఆడోళ్ళు గాని మగోళ్ళు కానీ ఎవరైనా సరే భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా ఇది తప్పు మనం మాట్లాడకూడదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు నీ పార్టీ సిద్ధాంతాలు నీ నా పార్టీ సిద్ధాంతాలు నాయి ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తం దానికి పద్ధతి కదా నువ్వు లీగల్ గా నేను లేఖ పోతా నీ కాలేజ్ ఏందో నా కలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది మళ్ళీ ఎన్ని ఎందుకు కోర్టులు చట్టాలు ఈ ఈ పోలీసు వ్యవస్థ పోలీసుకు నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం అవును న్యాయస్థానాలు ఉన్నాయి ఉన్నాయి కదా న్యాయస్థానాలు చట్ట చట్టాలు చట్టాలు ఉన్నాయి న్యాయవాదులు ఉన్నారు న్యాయవాదులు ఉన్నారు జడ్జి గారు ఉన్నారు అవును మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతలోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకుని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా అవును మరి ఇప్పుడు ఏంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్ లో ఉండి గ్యారెంటీగా వన్ సెవెంటీ ఎయిట్ వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్ లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారాయినా కొడాలి గారు నెక్స్ట్ టైం అయింది ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనా ఇప్పుడు గెలుచాడనే ఇప్పుడు గెలుచా ఖచ్చితంగా గెలుచాడే ఇప్పుడు వాళ్ళు ఆడ రోడ్లు మీరు ఏమంటారంటే కొంతమంది నేను చాలా టీవీ ఛానల్స్ లో కూడా ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్ చూసాను న్యూస్ పేపర్లు కూడా చూసాను రోడ్లు లేదు రోడ్లు లేదు అంటారా ఎవరు పెట్టినా ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మని పోతారు స్పీడ్ గా యాక్సిడెంట్ స్లోగా చూసుకొని ఏడ కొంత ఉండదు ఏడలో ఎంతలో అవుతుండదు ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా కారు కింద ఏమన్నా తగుతుందా నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని మెల్లగా వెళ్తారు మరి అది తప్ప తప్ప అది దాన్ని అంటారు మీరు రోడ్డు ఏ లేదు రోడ్డే లేదంటే రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం మనుషులకు యాక్సిడెంట్లు జరగకూడదు ఎక్కడ బండి స్కిడ్ అయ్యి పడకూడదు కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే గ్రావెల్ కూడా వేయలేదయా ఏమి ఇప్పుడు సిసి రోడ్డు ఇలా గ్రావెల్ రోడ్డు